వీక్ వీక్లీ లీడర్ అయినటువంటి కేటీఆర్ నిన్న మళ్ళొకసారి ఏదో తొడగొట్టేటటువంటి పని చేసిండు. పాపం ఆయన యొక్క మానసిక పరిస్థితి బాగాలేదనేటటువంటిది, ఆ దాంట్లో నుంచి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తలేదు అనేటటువంటి తెలంగాణ సమాజం గమనిస్తుందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలన్నా కనీసం ఆయన పోయి ఆయన చెవుల సూచనలు చేయండి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేడిగడ్డ మీదకి పోదాం, చర్చ చేద్దాం అని ముఖ్యమంత్రి గారికి సవాలు విసురుకుంటూ అంత బానే ఉంది అని చెప్పి ఇంకా కూడా పాపం ఇంకా ఏదో బొంకేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి కేటీఆర్ గారిని చూస్తుంటే మాకు జాలేస్తుంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా చెప్పిండు, ఎవరైనా రాజకీయంలో ఉంటున్నటువంటి వాళ్ళు, ప్రతిపక్ష నాయకులు అనేటోడు ఎవరైనా అసెంబ్లీ పెడితే అది చట్టసభలో ఆన్ రికార్డ్ ఉంటది కాబట్టి వాళ్ళు చేసినటువంటి పని ఏంది, మనం చేసినటువంటి పని ఏంది అనేటటువంటిది పారదర్శకంగా ప్రజల సమక్షంలో జరిగేటటువంటి చర్చకి ప్రాధాన్యతనిస్తూ ప్రతిపక్షం ఎప్పుడు అడిగినా కూడా అసెంబ్లీ గోదావరి మీద సపరేటు, కృష్ణా మీద సపరేటు, గత పది సంవత్సరాల్లో జరిగినటువంటి లూటి, దోచిపెట్టినటువంటి దోపిడీ అన్నిటి మీద కూడా ఎవ్వరూ అభ్యంతరం మధ్యలో వ్యక్తం చేయకుండా సంపూర్ణ సమయము ప్రతిపక్ష నాయకులకు ఇస్తామని చెప్పి అధికారికంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేసిన తర్వాత కూడా ఇంకా కూడా మేడిగడ్డ కాడికి పోదాం, లేకపోతే ఇంకో కాడికి పోదాం అంటే మేడిగడ్డ కాడికి పోదాం అనేటటువంటి మీ మాటల వెనకాల ప్రజలు మాత్రము ఈయన మేడిగడ్డ కాదు ఫస్ట్ ఎర్రగడ్డ లేయాలని చెప్పి అంటా ఉన్నారు. ఈ రోజు వచ్చి మేడిగడ్డ మీదకి పోయి చర్చ చేద్దాం అంటాడు. ఆయన మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మేడిగడ్డ కూలి దాని మీద చర్చ చేద్దామని చెప్పి ప్రతిపక్షాలు ఆ రోజు మేము ఉన్నటువంటి వాళ్ళం పోయేటటువంటి చేసి ఆపినటువంటిది మీరు అని అంటున్నాం అంటే లేచిందని చెప్పి తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మీ మానసిక పరిస్థితి బాగాలేదు, లేకపోతే మీ బావ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ బ్లైండ్గా గిట్ట చదువుతున్నట్టున్నాం. గుడ్డిగా చదవకుండా కాస్త డేటా తోటి వాస్తవాలతోటి కొంచెం హిస్టరీని రిఫర్ చేసుకుంటా ముందుకు వస్తే మీకు కొద్ది గొప్ప క్రెడిబిలిటీ బతికేటటువంటి అవకాశం ఉంటుంది. అంతే తప్ప వేగ్గా మాట్లాడుకుంటా, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా, పిచ్చి పిచ్చి ఛాలెంజ్లు చేసుకుంటా ఇట్లనే గిట్ట ఉంటే మాత్రం నేను మళ్ళీ కూడా చెప్తా ఉన్నా, మీ చెల్లెలేమో మిమ్మల్ని వీక్ లీడర్ అంటుంది. మీరు వీకెండ్ పార్టీలు చేసుకున్న తర్వాత మెల్లగా నిద్ర లేచి తర్వాత వారానికి ఒకసారి వచ్చి ఏదో ఛాలెంజ్ వదిలిపెట్టేసేయాలి, సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రాపగేట్ చేపియాలి, పైసలు సకాలంగా ఇచ్చేసేయాలి, మళ్ళీ మాయమైపోవాలి.